ఓం గౌరవనీయులైన Venkata Chaganti గురుగారికి నా నమస్కారం. సార్, నా పేరు Mallikarjun, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. నా సందేహం ఏమిటంటే Bhopal గ్యాస్ ట్రాజెడీ గురించి సార్. అది జరిగినప్పుడు వేలల్లో మరణాలు, లక్షల్లోని చాలామందికి చాలా జబ్బులు వచ్చి తర్వాత కూడా దాని ఎఫెక్ట్ ఇప్పటివరకు కూడా ఉంది. వాళ్ళకి పుట్టే పిల్లలకి, అక్కడ ఉండే పిల్లలకి చాలా పుట్టే పిల్లలు చాలా డిసీజెస్ తోటి పుడుతున్నారు. అక్కడ వాళ్ళకి పిల్లలు ఇవ్వడానికి కూడా చాలామంది భయపడుతున్నారు అని చెప్పి న్యూస్ వస్తూనే ఉంది సార్ ఇప్పటికీ. కాకపోతే ఇక్కడ నా సందేహం ఏమిటంటే, జరిగిన నైటు అక్కడ జస్ట్ ఆ ఫ్యాక్టరీ నుంచి వన్ మైల్ దూరంలో ఉండే ఇద్దరు కుటుంబాలకి ఏం జరగలేదు సార్. రెండు కుటుంబాలకి వాళ్ళు, అది పేపర్లో కూడా వచ్చింది సార్. అది న్యూస్ నేను గూగుల్ చేస్తే వచ్చింది. వాళ్ళు ఏం క్లెయిమ్ చేస్తున్నారంటే, మేము నిత్యాగ్నిహోత్రం చేస్తాము, అందుకే మాకు ఏం కాలేదన్నారు. నా సందేహం ఏమిటంటే, హోమం చేసినప్పుడు ఆ గాలి ద్వారా గాలి ఇంట్లో నుంచి బయటికి, బయట నుంచి ఇంట్లోకి అటు ఇటు అవుతుంది కదా సార్. అప్పుడు అది ఎంతసేపు ఉంటుంది దాని యొక్క ఎఫెక్ట్, హోమం ఎఫెక్టు? అంతటి విషమ పరిస్థితి నుంచి కూడా వాళ్ళు బయటపడ్డారు అంటే అది ఎంతవరకు వాస్తవం సార్? ఇది నా సందేహం గురువుగారు.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Mallikarjun from Hyderabad. ఆయన మొదటి ప్రశ్న విన్నారు కదండి. Bhopal గ్యాస్ ట్రాజెడీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగింది, డిసెంబర్ మూడు అనుకుంటా. సో ఆ ట్రాజడీలో ఐదు లక్షల దాకా చనిపోయారు. సో కార్బైడ్, యూనియన్ కార్బైడ్ అన్న సంస్థ నుంచి, అమెరికా సంస్థ నుంచి గ్యాస్ లీక్ అయ్యి అది పీల్చుకొని ఐదు లక్షల మంది చనిపోయారు. అయితే ఒక ఫ్యామిలీ, కుష్వాహా ఫ్యామిలీ అన్న ఫ్యామిలీ నిత్యాగ్నిహోత్రం చేస్తూ ఉంటారు. వాళ్ళు మటుకు సేఫ్గానే ఉన్నారు. సో అంత విసినిటీలో ఇప్పుడు ఐదు లక్షల మంది జనాభా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చనిపోయి ఒక ఫ్యామిలీ అతి దగ్గరగా ఉన్నా కానీ చుట్టుపక్కల వాళ్ళు చనిపోయారు, వాళ్ళు చనిపోలేదు అంటే ఏదో కారణం అయితే ఉండుండాలి. అది వాళ్ళు నిత్యాగ్నిహోత్రం చేయడం మూలంగా మేము సేవ్ అయ్యాము అన్నారు. ఇది నిజమా? ఒకవేళ నిజమైతే అగ్నిహోత్రం చేసిన ఎంత సమయం దాకా దాని ఎఫెక్ట్ ఉంటుంది? ఇటువంటి ప్రశ్న అడిగారు Mallikarjuna. ఇది నిజం కావచ్చండి, ఎందుకంటే నేనైతే ప్రత్యక్షంగా చూడలేదు కాబట్టి నాకు తెలియదు. కానీ వచ్చిన వార్తలు, న్యూస్ పేపర్లు వచ్చిన వార్తలు అవన్నీ క్రోడీకరించుకుంటే అది సత్యమే అని మనం గ్రహించవచ్చు. నెంబర్ వన్, నేను కూడా సత్యమైన నమ్ముతున్నాను. కాకపోతే ఇందులో ఒక చిన్న తేడా ఉంది. అదేంటంటే అగ్నిహోత్రంలో వాళ్ళు ఏ మెటీరియల్స్ వాడారు అన్నది వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే యూనియన్ కార్బైడ్ నుంచి లీక్ అయిన గ్యాస్ మూలంగా ఐదు లక్షల మంది చనిపోయారు, కానీ వీళ్ళ ఫ్యామిలీ సేఫ్ అయింది. కాబట్టి వాళ్ళు యజ్ఞంలో వాడిన మెటీరియల్స్ ఆ వచ్చిన గ్యాస్ని నల్లిఫై చేసింది.
ఆ మెటీరియల్స్ ఏమిటి ఇది మనకు తెలియదు. అది పది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగింది. అప్పుడు వార్తలు వచ్చినాయి, తర్వాత కూడా వార్తలు వచ్చినాయి, తర్వాత యూట్యూబ్ వీడియోలు ఏవో వచ్చినాయి. కానీ ఏం మెటీరియల్ వాళ్ళు వాడారు అన్నది ఇది మిత్తంగా ఎక్కడ చెప్పినట్టుగా నాకు తెలియదు. తెలిస్తే అది వెరీ ఇంపార్టెంట్ అవుతుంది. అది అదృష్టం కొద్దీ వాళ్ళు అదే మెటీరియల్ రెగ్యులర్గా ఇప్పుడు ఏం ఏం వాడతాం, యజ్ఞంలో వాడే మెటీరియల్స్ అన్నీ కూడా మనకు తెలిసిన మెటీరియల్స్. సో వాటిల్లో అత్యధికంగా ఏది వాడారు, ఎందుకు వాడారు, ఆ రోజు ఎందుకు వాడారు అన్నది మనకు తెలియదు. సో అది తెలుసుకోవాల్సిన బాధ్యత మంది. యజ్ఞం మూలంగా ఇలాంటి ఆపత్కాల విషయాల నుంచి నివారణ పొందవచ్చు అన్నది సత్యం. ఎందుకంటే పొల్యూషన్ దూరం అవుతుంది. ఇప్పుడు ఆ యూనియన్ కార్బైడ్ గ్యాస్ వచ్చింది కూడా పొల్యూషన్. సో అది దాని నుంచి విముక్తి చే తెచ్చింది ఈ యజ్ఞం. సో వాళ్ళ ఇంట్లో నిత్య అగ్నిహోత్రం జరుగుతోంది కాబట్టి ఆ అగ్నిహోత్రం మూలంగా అలా జరిగింది. అయితే మీరు ఒక మంచి ప్రశ్న వేశారు. అదేంటంటే ఈ అగ్నిహోత్రం జరుగుతున్నప్పుడు అది దాని రిజల్ట్ ఎంతసేపు ఉంటుంది అన్నది వెరీ ఇంపార్టెంట్. దానికి వేదంలో ఏం చెప్పారంటే సూర్యోదయం సమయంలో చేసిన అగ్నిహోత్రము సూర్యాస్తమయం దాకా ఉంటుంది. సూర్యాస్తమయ సమయంలో చేసిన అగ్నిహోత్రము మర్నాడు పొద్దున్న సూర్యోదయం దాకా దాని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది అని వేదమే స్పష్టంగా చెప్పింది అథర్వణ వేదంలో. కాబట్టి ఇది మనకి ఎన్నోసార్లు చెప్పాను నేను మీకు వీడియోస్లో. సో ఇది పరిస్థితి. అందుకనే మనము నిత్యము ఉదయము సాయంకాలము అగ్నిహోత్రం చేస్తే శ్రేష్టము అని చెప్పారు. అయితే ఆ పదార్థాలు అలా ఉండడానికి కారణం ఏంటి, ఉంటాయని నమ్మకం ఏంటి, అసలు ఉన్నాయని హోమం చేసిన తర్వాత గాలి అలా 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 వెళ్ళిపోతుంది కదా బయటికి, ఇంకెక్కడ ఉంటుంది అని. ఇది నిజం ఉంటుందా ఉండదా అనేది వెరీ ఇంపార్టెంట్ కదా, తెలుసుకోవాలి కదా మనము. దానికి చిన్న ఎక్స్పెరిమెంట్ చేసేసుకోవచ్చు మీరు. మీరు చక్కగా ఇంట్లో నాలుగు కిటికీలు దర్వాజాలు అన్నీ తెరిచిపెట్టేసేయండి. పెట్టేసి చక్కగా గాలి బయటికి పోవాలి, కొత్త గాలి లోపలికి రావాలి, అలా ఏర్పాటు చేసుకోండి. చేసుకొని మీరు ఏం చేస్తారంటే మంచిగా సుగంధ ద్రవ్యాలతోనూ, తర్వాత పుష్టికారకమైన పదార్థాలతోనూ, తర్వాత ఔషధయుక్తమైన పదార్థాలతోనూ, తియ్యటి పదార్థాలతోనూ నేను చెప్పిన విధంగా హోమం చేసుకోండి. హోమం చేసుకొని ఒక అరగంట సేపు హోమం చేయండి పొద్దున, అది కూడా సూర్యోదయంతో చేయండి. సూర్యోదయం ఇట్లా అయింది, మీరు హోమం చేశారు, ఒక అరగంట సేపు ఫ్యాంటాస్టిక్ అయిపోయింది అని మీరు వదిలేసేయండి. ఇంకా మీరు వదిలేసి ఏం చేస్తారంటే మీరు ఏ ఏ పదార్థాలు సుగంధ ద్రవ్యాలు వేసారో మీరు కాస్త జ్ఞాపకం పెట్టుకోండి. పెట్టుకొని ఏం చేస్తారంటే నాలుగింటికి అట్లా సాయంకాలం నాలుగింటికి అట్లా మీ స్నేహితుల్ని ఎవరైనా ఇంటికి రమ్మనండి ఊరికి. వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు అబ్బా ఏంట్రా మంచి సువాసన వస్తోంది అని వాళ్ళు అన్నారు అంటే, అంటే మీరు ఉదయం చేసిన అగ్నిహోత్రం యొక్క ఎఫెక్ట్ ఇంకా అక్కడ ఉందని అర్థం.
అలా ఎన్నింటి దాకా ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క గంట పిలవాలి మీరు. అంటే మీరు ఉదయం ఆరున్నర ఏడింటికల్లా హోమం చేసేసేయండి, ఎనిమిదింటికి ఒకళ్ళని పిలవండి, వాళ్ళకి చెప్పకూడదు ఏమిటని. అలానే తొమ్మిదింటికి ఇంకోళ్ళని, పదింటికి ఇంకోళ్ళని, పదకొండింటికి ఇంకోళ్ళని, అలా మీరు గంటకు ఒకళ్ళని పిలవండి. పిలిచినప్పుడు ప్రతి ఒక్కళ్ళు వచ్చినప్పుడు అబ్బా వాసన వస్తుంది అన్నారు అనుకోండి, ఎస్ ఆ ఎఫెక్ట్ అప్పటిదాకా ఉంది అని స్పష్టత వస్తుంది మనకి. అలానే రాత్రి కూడా సాయంకాలం సూర్య సూర్యాస్తమయ సమయంలో సూర్యాస్తమయం అవ్వంగానే హోమం చేయండి. చేసి మీరు మర్నాడు పొద్దున్న దాకా ఎఫెక్ట్ ఉందా లేదా. ఎవరినో పిలవటం ఎందుకండి, మనమే చేస్తే సరిపోతుంది కదా, మనం అక్కడ పీలిస్తే మనకే తెలుస్తుంది కదా అంటే ఒక మాట మనం ఇమ్యూన్ అయిపోతాం. ఆ బా గాలి పీల్చుకుంటాము, ఇమ్యూన్ అయిపోతాం మనం, ఆ వాసనకి అలవాటైపోయి ఇంకా వాసన కొత్తగా మనకు తెలియదు అనమాట. సో అలా ఏర్పడుతుంది అనమాట. అందుకని వేరే వాళ్ళు బయట నుంచి ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి ఆ ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట. ఇది చేయవలసిన ఎక్స్పెరిమెంట్ అనమాట. మీరు చేసి తెలుసుకుంటే సరిపోతుంది, వేదం నిజం చెప్తుందా అబద్ధం చెప్తుందా. కాబట్టి ప్రాపర్గా హోమం చేయాలి, అంతేకాని ఏదో ముట్టించామా ఆరిపోయామా అన్నట్టు ఉండకూడదు. అది ముట్టించాలి, చక్కగా వెలగాలి, ఆ ఆహుతులు ఇవ్వాలి, అయిన తర్వాత అలా వదిలిపెట్టాలి. దానిలోంచి పొగ వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది కాసేపటి దాకా. ఆ పొగలోంచి మంచి సుగంధ ద్రవ్యాల వాసన అవన్నీ వస్తుంటాయి, చుట్టుపక్కలంతా కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇది చేసి చూడండి ఎక్స్పెరిమెంట్, మీకు అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే ఎప్పుడు తలుపులు కిటికీలు తెరిచి పెట్టాలి, అది మూసి పెట్టకూడదు, తప్పు అవుతుంది అది. సో అది తెరిచి గాలి లోపల గాలి బయటికి పోవాలి, బయట గాలి లోపలికి రావాలి. అలా వదిలిపెడితే అప్పుడు మీకు కొంతసేపు అయిన తర్వాత అర్థమవుతుంది అది. సో ఇది ప్రయోగం చేయాలి. అమ్మో యజ్ఞం అంత ప్రయోగం నాకు అంత చేత కాదండి, ఎవరిని పిలిచి చేయించాలి ఇవన్నీ అంటే అసలు ఈ ప్రశ్న అడగనేకూడదు. అడిగినప్పుడు చిన్న ఎక్స్పెరిమెంట్, ఓకే, ఒక పురోహితుడిని పిలవండి చక్కగా, సుగంధ ద్రవ్యాలు అవన్నీ నాలుగు నేను చెప్పినవన్నీ రెడీగా పెట్టుకోండి, ఆయనకి చెప్పండి ఇలా హోమం చేయాలి, ఒక అరగంట నలభై ఐదు నిమిషాలు పొద్దున్నే సూర్యోదయంతో హోమం చేయాలి. అగ్ని వెలిగించడం సూర్యోదయంతో వెలిగించాలన్నమాట, వెలిగించాలి. అంతకుముందు మీరు ఏమన్నా స్వస్తి వచనాలు శాంతి ప్రకటన చేస్తే చేసి ఆ తర్వాత హోమం మొదలుపెడితే మొదలు పెట్టండి, ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం హోమం చేయండి అని చెప్తే ఆ కావాల్సిన సమిధులు అవన్నీ ఏర్పాటు చేస్తే ఆయన హోమం చేసేస్తారు. ఒకవేళ మీకు చేత కాదు, ఆయనకి ఎంత ఇవ్వాలో ఆయన దక్షిణ ఇచ్చేసేసి పంపించేసేసి మీరు అలా ఉంచుకోండి. సో ఇది చేసుకొని ఎక్స్పెరిమెంట్ తెలుసుకోండి, తెలుసుకుంటే మీకు తెలిసిపోతుంది పొద్దు నుంచి సాయంకాలం దాకా ఎంతసేపు ఉంది ఎఫెక్ట్. ఓకేనండి. ఇది ఈ మొదటి ప్రశ్నకి మీ సమాధానం వచ్చింది అనుకుంటాను. ఇప్పుడు మీ రెండో ప్రశ్నకి వెళ్దాం.
నా ఇంకో సందేహం ఏమిటంటే గురువు గారు, నరదృష్టి గురించి సార్. నాకు ఎప్పుడన్నా అన్హెల్దీగా ఉన్నప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు మా అమ్మగారు దిష్టి తీస్తూ ఉంటారు. ఉప్పుతో కానీ ఒక పేపర్కి నిప్పంటించి సర్వాలు పెట్టి మొత్తం చుట్టూ తిప్పుతూ ఉంటారు సార్. అది కొన్ని చేస్తూ ఉంటారు. ఇది ఎందుకమ్మా అని అడిగితే, లేదు నీకు మంచి తగ్గుతుందిరా, అది నరదిష్టి ఉంటుంది నీకు తెలియదు అని అనేవారు. ఇది ఎంతవరకు వాస్తవం సార్? ఇంకా ఏంటంటే నాకు నేను ఎంతవరకు ఇంపార్టెంట్ ఇచ్చుకోవాలి అనేసి సార్. ఇప్పుడు బోనాలు వచ్చినప్పుడు ఇట్లా మామూలుగా ఏదైనా ఫెస్టివల్స్ ఇక్కడ చేసినప్పుడు మా ఫ్రెండ్స్ వెళ్ళి మేకలను తీసుకొద్దాము, కోళ్ళను తీసుకొద్దాము అని అంటూ ఉంటారు సార్. నేను టూ ఇయర్స్ నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నప్పటి నుంచి పూర్తి వెజిటేరియన్గా మారిపోయాను సార్. వాళ్ళకి చెప్పి చెప్తూ ఉండేవాడిని, లేదురా నేను ఇక్కడ నుంచి ఏం తినను, ఏదైనా నాన్ వెజ్కి సంబంధించిన ఏమన్నా ఉన్న జంతు బలుల గురించి నన్ను పిలవద్దు అని చెప్తే చెప్పేస్తున్నా సార్ కరాఖండిగా. సో ఇందులోని సొసైటీతో కూడా మూవ్ ఆన్ అవ్వాలి మనిషి అన్నాక, అది తప్పదు సార్ అది. ఇందులో నాకు నేను ఎంతవరకు ప్రయారిటీ ఇచ్చుకోవాలి అంటే నేను తొందర తొందరగా మాట్లాడేస్తూ ఉంటాను సార్ ఆలోచించకుండా. ఇది బ్యాలెన్సింగ్ అనేది ఎలా చేసుకోవాలనేది ఒక ఒక సందేహం ఏమైనా ఇస్తారని కోరుకుంటున్నాను సార్. ఓ.
రెండో ప్రశ్న విన్నారు, మూడో ప్రశ్న కూడా విన్నారు. రెండో ప్రశ్న ఏంటంటే నరదృష్టి ఉంటుందా లేదా, ఉంటే అది ఏమిటి? ఇది ఆయన ప్రశ్న. Mallikarjun గారు, ఇది చాలా డిబేటబుల్ థింగ్ అండి, కానీ ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి కొంతమందికి కొన్ని శక్తులు ఉంటాయి, వాళ్ళు మానసికంగా చాలా బలంగా ఉండి కానీ వాళ్ళ లోపల ఆ కుళ్ళు అన్నది ఉంటుందన్నమాట. దాంతో వాళ్ళు ఎదుటి వాళ్ళని చూసినప్పుడు, మీరు సపోజ్ ఎదుగుతున్నారు అనుకోండి, మిమ్మల్ని చూసి వాళ్ళు తట్టుకోలేరు. తట్టుకోలేక లోపల లోపల కుళ్ళుతూ వాళ్ళ వైబ్రేషన్స్ ఏవి ఉంటాయో అవి మిమ్మల్ని ఎఫెక్ట్ చేస్తుంటాయి. సో దానికి మీరు పరమాత్మని ధ్యానం పొద్దున్న సాయంకాలం చేస్తున్నారు అనుకోండి, అవి మిమ్మల్ని ఏమి చేయలేవు. ఎస్ అండి, ఇది పాసిబిలిటీ ఉంది. అయితే అందరూ చేయరు కాబట్టి మీ తల్లిగారు దిష్టి తీయటం అలాంటివి చేస్తూ ఉంటారు. అది ఒక ఒక తంతు అనమాట. అది అది దాని మూలంగా నిజంగా తగ్గుతుందా అంటే నేనైతే తగ్గుతుందని గమనించాను. నేను చాలామంది చేయటము దానికి ఆ దిష్టి తగ్గటం చేస్తారు. వాళ్ళు ఎలా చేస్తారంటే గుమ్మడికాయ మీద కొద్దిగా కర్పూరం అది పెట్టి దాన్ని వెలిగించి, అంటే గుమ్మడికాయ కొంచెం చిన్న చిరు చేతులు పెట్టి దాన్ని వాళ్ళు చుట్టూ తిప్పి దీన్ని తీసుకెళ్ళి నేలకి కొట్టేస్తారు. ఇది చేస్తారు. అయితే గుమ్మడికాయతోనే ఎందుకు చేస్తారు అన్నది నేను ఎక్స్పెరిమెంట్ చేశాను. అయితే ఆ గుమ్మడికాయకు ఒక లక్షణం ఉంది. నేను అది మరి అది ఇంకాస్త ఎక్కువగా చేయాలి ఎక్స్పెరిమెంట్ని. కానీ నేను చేసినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, గుమ్మడికాయను కోసి ఇట్లా పెడితే కనుక ఆ వాసనకి పురుగులు బొద్దింకలు అన్నీ దూరం వెళ్తున్నాయి. అది గమనించాను నేను. సో అది మరి అది ఒకసారి జరిగిందా రెండుసార్లు జరిగిందా అంటే అది రెగ్యులర్గా జరుగుతున్న ఫీచర్ అది. మరి అమెరికాలో బొద్దింకలే దూరంగా వెళ్తాయా, ఇండియాలో బొద్దింకలు దూరంగా వెళ్ళవా అంటే అది మనం పరిశీలించి తీసుకోవాలన్నమాట. సో అలా కొన్ని పురుగులు దోమలు కూడా దూరంగా వెళ్ళటం చూశాను నేను. సో ఇది మనకి తెలిసిన విషయం. సో అదేంటంటే ఇప్పుడు అగ్ని వెలిగించి పెట్టడం మూలంగా అగ్ని ఏం చేస్తుందంటే చుట్టూతో ఉన్న ఆ దుర్లక్షణాన్ని దూరం చేస్తుంది. అంటే మనకేమన్నా ఫీలింగ్స్, డల్నెస్ అలాంటివి వచ్చినప్పుడు అగ్ని వెలుతురు చూసినప్పుడు ఎలా అయితే హారతి గుళ్ళో ఇస్తారో మీరు చూడండి, వాళ్ళు ఏం చేస్తారంటే లోపల రూమ్ అంతా చీకటిగా ఉంటుంది, విగ్రహం ఉంటుంది, అది ఆ హారతి తిప్పుతూ ఉంటారు అనమాట. అది మనం చూస్తూ ఉంటాం అనమాట. అది చూసినప్పుడు ఒకలాంటి వైబ్రేషన్స్ మనకు వస్తాయి. అవి ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్స్ వస్తాయి, వాళ్ళు మంత్రాలు చదువుతారు కాబట్టి మంత్రాలు వైబ్రేషన్ రెండు వస్తాయి అనమాట. దీని మూలంగా కొంత రిలీఫ్ వస్తుంది మైండ్కి. ఇది జరుగుతుందండి ఖచ్చితంగా. నేను ఒక వీడియో కూడా చేసి చెప్పాను నేను మీకు ఇదివరకు, దాని విషయం మనం మాట్లాడుకుందాం. సో దేర్ఫోర్ మనకి అది ఆ దిష్టి ఉంది, నరదిష్టి ఉంది, ఆ దిష్టి ఉంది, అన్ని రకాల దృష్టిలు ఉంటాయి. కానీ అది మనుషుల నుంచే వస్తుందా అంటే కొన్ని జీవ జంతువుల నుంచి కూడా వస్తాయి. సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దానికి పెద్దవాళ్ళు ఏం చేశారు, ఒక మెథడ్ కనిపెట్టారు. ఉప్పు ఉంటుంది, ఉప్పు తీసి ఇట్లా చుట్టూ తిప్పేసేసి ఒక మాట నిప్పులో వేస్తారు, అది సుససుస అని మండుతుంది. మామూలుగా వేసినా మండుతుంది జనరల్గా. కానీ ఇక్కడ ఏంటంటే ఆ వైబ్రేషన్స్ని వాళ్ళు చుట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ ఉప్పులో దానికి కావాల్సిన ఆ పదార్థాలు ఏవో, ఆ గాలి ఏదైతే ఉంటుందో చుట్టూ అది అలుముకుంటుంది, అది నిప్పులో వేసేస్తారన్నమాట. మళ్ళీ బయట వేస్తే మళ్ళీ ఎవరన్నా దాన్ని తొక్కినా చేసినా వాళ్ళకు వస్తుందని దృష్టితో అనమాట. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే అది అది ఇట్లా తిప్పేసిన తర్వాత ఆ ఉప్పుని తూములో వేసేసి నీళ్ళు వేసేసి అలానే ఆ నీళ్ళని కాస్త కంటికి అటు ఇటు తలిపేసేసి అది చేస్తారు. ఇట్లాంటివన్నీ కొన్ని డిపెండ్ మన ఆచార వ్యవహారాలను బట్టి. కానీ గుమ్మడికాయ తర్వాత ఇది మనము గమనిస్తే తమిళనాడులో చాలామంది ఏం చేస్తారంటే అబౌట్ అక్టోబర్ టైంలో అనుకుంటా ఆ గుమ్మడికాయలను పగలకొట్టి వీధిలో పెట్టేస్తుంటారు. అది నేను మద్రాసులో చాలా చోట్ల చూశాను నేను. ఎందుకు అలా చేస్తారు అంటే బహుశా ఇది ఒక రీజన్ అయి ఉండొచ్చు. ఓకే, ఇవన్నీ కూడా దిష్టి నీళ్ళు అని చెప్పి కొంతమంది పసుపు నీళ్ళని కలిపి ఆరతి ఇచ్చిన తర్వాత దిష్టి నీళ్ళు అని చెప్పి తీసుకెళ్ళి బయట పోసేస్తూ ఉంటారు అనమాట. ఇవన్నీ చేస్తారు. సో ఇవన్నీ మామూలుగా ప్రాసెస్లో జరిగేవే, మనకి తెలుసు ఈ విషయం. సో అందుకని దిష్టి ఉంటుందా అంటే ఉంటుందనే అనుకోండి. కాకపోతే నిత్యము సం నిత్య సంధ్యావందనం చేసే వాళ్ళకి పొద్దున సాయంకాలము, అలానే అగ్నిహోత్రం చేసే వాళ్ళకి ఇలాంటి దిష్టులు తగలవు, సమస్య లేదు. కాబట్టి ఎవరైతే చేయరో ఊరికే ఉంటారో అలాంటి వాళ్ళ కోసం ఇలాంటివి ఉంటాయి. అంతేకాకుండా సైకలాజికల్గా అది రిలీఫ్ ఇస్తుంది. తల్లి ఒక కార్యక్రమం చేసినప్పుడు పిల్లలకి ఎంతో ఆనందంగా ఉంటుంది. అది మానసికంగా లోపల చాలా ఆనందంగా ఉంటుంది. అమ్మా వద్దమ్మా అవన్నీ చేయక అంటుంటాం మనం, కానీ మానసికంగా చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి అది తప్పదు. అందులో తల్లి తన మనస్ఫూర్తిగా అన్నప్పుడు ఆ మనసుతో వెరీ ఇంపార్టెంట్, ముడిపడి ఉంటుంది అనమాట. ఆవిడ మీకు దిష్టి తీస్తున్నప్పుడు ఆవిడ మనసులో నా కొడుకు ఏమీ కాకూడదు అని కోరుకుంటుంది చూసారా, అది పరమాత్మను కోరుకుంటుంది అనమాట. సో ఆ కోరిక నెరవేరుతుంది. సో అందుకని మీరు ఖచ్చితంగా దాన్ని నమ్మండి, కానీ దాన్ని ఓ పెద్ద ఇదిగా తీసుకో అక్కర్లేదు. మీరు దాన్ని నిర్మూలించుకోవచ్చు. మనకు మనం మనం ధ్యానం చేసుకుంటే సరిపోతుంది.
ఇది మీ రెండో ప్రశ్నకి. ఇక మీ మూడో ప్రశ్నకి వెళ్దాం. ఇప్పుడు మీ మూడో ప్రశ్నలో సొసైటీతో మూవ్ అవ్వటం. మీ వాళ్ళంతా నాన్ వెజ్ తింటారు, వాళ్ళు గొర్రెల్ని మేకలు తెచ్చి వేసేయండి అని వేసేస్తుంటారు, మాంసం డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు. మరి నేనేమో వెజిటేరియన్గా మారాను మీ వీడియోస్ చూసిన తర్వాత అని చెప్తున్నారు. మంచిదండి, చాలా మంచి పని చేశారు, ఫ్యాంటాస్టిక్. అయితే మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి? మేము సొసైటీతో మూవ్ అవ్వాలి కదా, నేను ఏం చేయాలి? ఆలోచించి చూడండి. మీరు మీకు ఏం కావాలి, మీరు చేస్తున్నది తప్ప ఒప్ప అన్నది ఫస్ట్ నిర్ణయించుకో. మీరు చేస్తున్నది ఒప్పు అనుకున్నప్పుడు మీరు ఎదుటి వాళ్ళని బాధ పెట్టే ప్రశ్నే లేదు. వాళ్ళు మీరు మాంసం తినకుండా బాధపడ్డారు అన్నారు అనుకోండి, అది వాళ్ళ తప్పు అవుతుంది. రేపు పొద్దున మందు తాగరా మాతో పాటు కూర్చొని అంటారు. మీరు తాగలేదనుకోండి, వాళ్ళు బాధపడతారు అనుకోండి, అది తప్పు అయిపోతుంది. రేపు పొద్దున మర్డర్ చేద్దాంరా రారా అంటారు, అది కూడా. అయితే మీరు హా మర్డర్ అంటే అది క్రైమ్ కదండి, అది ఎలా ఆహా క్రైమో, మాంసం తినడం కూడా ఆహా క్రైమే. కాబట్టి దాన్ని మీరు, మీకు అది అలవాటు అయిపోయింది, మీకు తెలియట్లేదు, ఆ తేడా తెలియట్లేదు. ఇప్పుడు అమెరికాకు వచ్చామనుకోండి, కొన్ని బీచెస్లో మీరు వెళ్తే అక్కడ నగ్నంగా పడుకుంటారు జనాలు. మరి నగ్నం అనేది తప్పు కదండి, నేను అక్కడ పడుకుంటారు. కొంతమంది ఏదో టూ పీస్ అని వేసుకుంటారు, అది వాళ్ళు అట్లా పడుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఆ సిగ్గు పోతుంది, ఆ సిగ్గు పోయింది వాళ్ళకి. కానీ మనం అలా చేయలేము. నేను మగవాడినై ఉండి ఫుల్గా కింద నుంచి పైదాకా బట్టలు వేసుకుంటా. ఇప్పుడు ఇది రెండు ఫుల్ హ్యాండ్స్. సో ఎప్పుడో ఒక టీ షర్ట్లు వేసుకుంటాము, కానీ మొత్తానికి ఎక్కడైనా బయటకు వెళ్తే కూడా ఫుల్ హ్యాండ్స్ వేసుకుంటాం. సో అలాంటప్పుడు ఇది మన అలవాటు, మన కల్చర్, ఇది మన నేచర్, ఇది నాలో ఉన్న నేచర్ కదా. సో ఇప్పుడు నేను అమెరికాకు వచ్చినప్పుడు చాలామంది మాంసం తింటూ కనిపించారు. బ్రాహ్మణులు అని చెప్పుకుంటున్న వాళ్ళు కూడా తింటారు. మరి వాళ్ళు నేను తినలేదు. అసలు ఇక్కడ వెజిటేరియన్ దొరకదండి అంటే వెతికితే అన్నీ దొరుకుతాయి. సో దొరికింది తిందాం అది. సో అలా వెజిటేరియన్ దొరికింది తిందాం, సరే. సో ఇలా మనం అలవాటు చేస్తాం. వాళ్ళు ఏమనుకుంటాడు వీడేమనుకుంటాడు అంటే నేనేమనుకోవాలి అది ఆలోచించండి. అది మనం మనం ఏం ఆలో మనం ఏం కావదలుచుకున్నామో అది అవ్వాలండి, అది వెరీ ఇంపార్టెంట్. నేను ఇంజనీరింగ్లో చదివేటప్పుడు ఫ్రెండ్స్ కొంతమంది తాగుతూ ఉండేవాళ్ళు. ఎరా నువ్వు వచ్చి తాగరా అని తాగనరా వెళ్ళిపోయేవాడు నుంచి. వాళ్ళు నన్ను ఏ వీడికి ఇది కూడా లేదు, కాలేజీలో ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చి కూడా ఇంకా తాగలేదు వీడి అది ఇదని వాళ్ళు అనుకునేవాళ్ళు. స్మోక్ చేస్తుండేవాళ్ళు, డ్రింక్స్ చేసుకుంటేవాళ్ళు, కొంతమంది డ్రగ్స్ కూడా తీసుకుంటుండేవాళ్ళు. ఎవడికి వాడు చేసుకునేవాడు. నేను అది కాదురా, నేను వేరే చేసుకున్నాను. నేను కార్తీక మాసం ఉపవాసాలు ఇలాంటివన్నీ నేను చేస్తుండేటాను. సో ఇది విశేషం అనమాట. ఎవరు ఏది కాదలుచుకున్నారో అది అవ్వాలి, కానీ ఎవరి కోసం మనం అవటం ఏంటండి? అదే చచ్చుబండలు అలాంటివి మనం కాకూడదు, తప్పది. మన కోసం మనం చేసినప్పుడు చట్టపరంగా మీరు కరెక్ట్ చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు ఒకసారి ఆలోచించండి. మీరు మాంసం మానేశారు, మీరు తింటలేదు, చట్టపరంగా అది కరెక్టా తప్ప? చట్టపరంగా అది కరెక్ట్ కాబట్టి మీరు చేస్తున్నది కరెక్ట్. చట్టంలో కనుక హాను మాంసం తినకపోతే తప్పు అని రాసుంటే అప్పుడు ఆలోచించాలి. సో చట్టపరంగా మీరు కరెక్ట్ చేస్తున్నారు. చాలా ఛాతి విచ్చుకొని ఉండండి బ్రహ్మాండంగా. ఇది మీరు చాణక్య అన్న సీరియల్లో ఒక పాయింట్, చాలా ఇంపార్టెంట్ పాయింట్ చూపించారు. అదేంటంటే చాణక్యుడు టైంకి ఆ నగరంలో నందుడు పరిపాలిస్తున్నాడు. అతని మూలంగా బౌద్ధులు బాగా ప్రబలేరు. దాని మూలంగా వైదిక ఆచారాలు వెనకపడ్డాయి. ఆ భౌతిక ఆచారాలు చక్కగా మేము మీరు ఏమన్నా తినండి, తాగండి, చక్కగా మాకు డబ్బులు ఇవ్వండి, మీకు చెప్పేస్తాం, మీకు సర్టిఫికేట్లు ఇచ్చేస్తామని కూర్చున్నారు. అయితే ఆ నగరంలో అప్పటికే ఒక్కొక్కడు వైదికుడు పారిపోతున్నాడు. ఇక్కడ ఎందుకు మేము కాశీకి పోతాం, ఇక్కడ ఎవడో మమ్మల్ని బతకనిస్తలేరు అనుకున్నాం. అన్నప్పుడు చాణక్యుడు వస్తాడు. ఒక పెద్ద మంచి వైదికుడు ఉంటాడు, వేదం చక్కగా అందరికీ చెప్తూ ఉంటాడు. అలాంటి వాడు వెళ్ళిపోతున్నాడని తెలుస్తుంది. తెలిసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చుంటాడు. కూర్చుంటే ఎవరినైనా నువ్వు నాకు వచ్చి నా కోసం వచ్చావంటే, అంటేను నేను మిమ్మల్ని కలుద్దామని వచ్చానంటే సరే కూర్చో అంటాడు. ఆయనేమో మంచం మీద కూర్చొని ఉంటాడు. ఆయన ఆ చాణక్యుడు వచ్చి కింద కూర్చుంటాడు. కూర్చుంటే నీ పేరేంటి ఆయన అని చాణక్యుడు. నేను ఫలానా తక్షశిలా నగరంలో అధ్యాపకుడినండి, నేను ఇక్కడికి వచ్చాను, నా పేరు విష్ణుగుప్తుడు అని చెప్తాడు. వెంటనే ఆయన లేచి కింద కూర్చుంటాడు. అదేంటి మీరు పైన కూర్చోండి అంటే, లేదు, ఒక అధ్యక్షుడు తక్షశిల అధ్యాపకుడు ఇక్కడికి వచ్చి నా కాళ్ళ దగ్గర కూర్చోవడం ఏంటి, మీ స్థాయి నా స్థాయి ఒకటే, నేను కింద కూర్చుంటాను. అప్పుడు లేదు లేదు నేను పైన కూర్చుంటాను, ఆయన కూర్చోడు కూర్చుంటాడు. అప్పుడు అడుగుతాడు, మీరేంటి నగరం వదిలి వెళ్ళిపోతున్నారు కదా అంటే, ఏం చేయాలి, ఇక్కడ ఎవడు ఆచార వ్యవహారాలు చేయట్లేదు, ఎవడికి ఆ గౌరవం లేనప్పుడు నేనేం చేస్తాను, నేను వెళ్ళిపోతాను. అప్పుడు చాణక్యుడు చెప్తాడు, ఆచార వ్యవహారాలు అనేవి మీరు పాటిస్తుంటే చూసి ఎదుటివాడు నేర్చుకోవాలి, కానీ మీరు దాని నుంచి పారిపోతే ఇక ఆచారం ఎవడు పాటిస్తాడు? అలానే Mallikarjun గారు, మీరు నిజాయితీగా ఉండి మాంసాహారణ తప్పు, మాంస భక్షణ తప్పు, వెజిటేరియన్ ఫుడ్లో ఎన్నో పప్పులు ఉన్నాయి, పప్పు ధాన్యాలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, పళ్ళు ఫలాలు ఉన్నాయి, అవన్నీ తీసుకోవడం మూలంగా నేను ఆరోగ్యంగా ఉంటాను, ఆసనాలు వేస్తాను, ప్రాణాయామం చేస్తాను, ధ్యానం చేసుకుంటాను, ఇవన్నీ చేస్తూ నా శరీరాన్ని శుద్ధిగా ఉంచుకుంటూ నన్ను నేను కాపాడుకుంటాను, అలానే మీరు కాపాడుకోండి అని మీరు ఒక సందేశంగా నిలబడాలి. మీరు నిలబడితేనే కదా ఎదుటివాడు ఓహో ఈయన నిలబడ్డాడు కాబట్టి మనం నిలబడచ్చు అనుకుంటారు. అది విశేషం. వాళ్ళ జిహ్వచాపల్యం వాళ్ళకి మానదు కాబట్టి వాళ్ళు ఎట్లా తింటారు, వాళ్ళ జిహ్వచాపల్యం మానరు, అందుకని తాగుతూ ఉంటారు. వాళ్ళకి ప్రాబ్లం ఉన్నాయండి, మనకేంటి ప్రాబ్లము? సో వాళ్ళు మారాలి తప్పితే మనం మారాల్సిన పని లేదు. వాళ్ళు అన్నారనుకోని బాబు, నేను నేను ఇక్కడ అమెరికాకు వచ్చినప్పుడు కొత్తలో ఒక వైశ్యుడు నాన్ వెజ్ ఇంట్లో తినడు, కానీ వాళ్ళ పిల్ల వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా నాన్ వెజ్ వెజ్ పెట్టాడు. నేను పిలుస్తూ ఉంటారు మన్ని, నేను వెళ్ళాను అక్కడికి, నాకు తెలియదు. వెళ్ళిన తర్వాత భోజనాల సమయంలో ఒక చోట నాన్ వెజ్ ఒక చోట వెజ్ పెట్టారు. నేను అక్కడి నుంచి వెళ్ళిపోతాను. చూసి అదేంటి మీరు భోజనం చేయకుండా వెళ్తున్నారంటే, మీరు నాన్ వెజ్ వెజ్ రెండు పెట్టారండి అంటే, అదేనండి కొంతమంది నాన్ వెజ్ వస్తారు కదా వాళ్ళ కోసం పెట్టాను, వెజిటేరియన్ విడిగా పెట్టాను కదా అన్నారు. నిజమే నాయన, నేను తినను అన్నా. ఆయన నాతో గొడవ పెట్టేసుకుంది. అదేంటండి మీరు తినప్పుడు ఏంటి అట్లా చేస్తారు మీరు, పెద్ద అమెరికాలోకి వచ్చి కూడా ఇట్లా చేస్తారు ఏంటి అన్నాడు. అంటే నేనేం చేశాను అన్న, మీరు ఇప్పుడు ఎక్కడైనా ఇక్కడ అమెరికన్ రెస్టారెంట్కి వెళ్తే అక్కడ నాన్ వెజ్ వెజ్ రెండు ఉంటాయి, మీరు అక్కడ వెజ్ తినేసి వెళ్ళిపోరా అన్నాడు. అది వాళ్ళ పద్ధతి నాన్న. నువ్వు వైశ్యుడు అయి ఉండి నువ్వు చేయవలసిన పని ఏంటి? వెజిటేరియన్ ఫుడ్డే పెట్టాలి. అందులో పుట్టినరోజు అంటున్నావు, పిల్లల పుట్టినరోజు, ఆ సమయంలో పెట్టాల్సింది వెజిటేరియన్. ఎప్పుడూ నాన్ వెజ్ పెట్టకూడదు. నీ ఆచారం ఏమైందన్న, నువ్వు నీ ఆచారాన్ని పాటించు, ఎదుటివాడు నిన్ను చూసి నేర్చుకో అని చెప్పి నేను వెళ్ళిపోయినా. నా గురించి ఇక ప్రచారం మొదలు పెట్టేసిండు అనమాట. ఈయనేమో పెద్ద పుడింగ్ అనుకుంటున్నాడు, ఇది అనుకుంటున్నాడు, అది అనుకుంటున్నాడు. నేను పట్టించుకోలేదు, నా పని నేను చేసుకుపోయాను. అలానే ఒక బ్రాహ్మడు బ్రాహ్మణుడు వాళ్ళ పాప పుట్టినరోజు అని చెప్పి నాన్ వెజ్ పెట్టాడు. నేను వెళ్ళలేదు, ముందరే తెలిసిపోయింది నాకు. నేను అడిగాను, వెజిటేరియన్ పెడుతున్నా నాన్ వెజిటేరియన్ పెడుతున్నారా, నాన్ వెజ్ కూడా ఉంటుందని నేను వెళ్ళలేదు. ఆయన నొచ్చుకున్నాడు. నొచ్చుకుంటే నొచ్చుకోండి, తలపట్టు కూర్చోండి. అలానే ఒకసారి ఒక ఆయన ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ అన్నారు. సరే అని అక్కడికి వెళ్ళాం. చక్కగా కేక్ కట్ చేశారు, హ్యాపీగా అన్నారు. కేక్ తినమన్నా నేను తిన్నానండి, అందులో ఎగ్గు ఉంటుంది, నేను తిన్నాను చెప్పేశాను. అయిపోయింది అక్కడితో. ఆ పర్వాలేదు అన్నారు. తర్వాత మగవాళ్ళు ఆడవాళ్ళు సెపరేట్, ఆడవాళ్ళు ఏదో కూర్చొని అమలక కబుర్లు చెప్పుకున్నారు, మగవాళ్ళు అంతా కూర్చొని బయట కూర్చున్నారు. కూర్చొని నేను వెళ్ళి వాళ్ళతో కూర్చున్నాను. అది కూర్చున్న తర్వాత సరే ఐదు నిమిషాలు అయింది, పది నిమిషాలు అయింది, సరే మనం కాసేపు ఏమన్నా కూల్ డ్రింక్స్ అవి తాగుదామా అన్నారు అని చెప్పి లోపల నుంచి కొన్ని కూల్ డ్రింక్స్ తెచ్చారు. ఆ తర్వాత మన సరుకు తీసుకురావాయా అన్నాడు ఒక ఆయన. అంటే వెంటనే ఆయన బీర్లు బాటిల్ అన్నీ తీసుకొచ్చాడు. వెంటనే నేను లేచి వెళ్తున్నానండి అన్నా. లేదండి మీరు మీకోసం కూల్ డ్రింక్ ఇచ్చాను, మీరు తాగండి, మేము ఇది తాగుతాం అన్నాడు. నేను తాగను నాయన, తాటి చెట్టు కింద కూర్చొని పాలు తాగినా కళ్ళు తాగాననే అంట అని చెప్పేసి నేను అక్కడ నేను తాగనని చెప్పేశాను. లేచేసి వచ్చేసాను. మా ఆవిడికి చెప్పేశాను, అందరం కలిసి బయలుదేరి వెళ్ళిపోయాం. అయిపోయింది. సో ఎక్కడైనా ఇదే పద్ధతి. నన్ను చూసి నానా తిట్లు తిట్టుకుంటారు. ఓ ఈయన ఓ పెద్ద ఎక్కడి నుంచి ఆకాశం నుంచి ఊడిపడ్డట్టుగా చేస్తాడు ఈయన. నేను అట్లానే చేశాను, అలానే ఉన్నా. కాబట్టి నాలో వీక్నెస్ లేవంటే నా వీక్నెస్ నాకు ఉండొచ్చు, కానీ ఇవైతే లేవు. నేను ఏదైతే నేను ముట్టను చేయను అనుకున్నానో అవి ముట్టను చేయను. ఏవైతే నాకు కావాలనుకుని నేను చేస్తాను. కాఫీ తాగు.
బెల్లం తింటా, నా ఇష్టం. కొలెస్ట్రాల్ ఎక్కువైపోతుంది, ఇది ఎక్కువైపోతుంది, ఏది ఎక్కువైనా నాకు అది ఇష్టం, తినేసేస్తాను. దాని మూలంగా చట్టం అయితే వ్యతిరేకం కాదు, ఎవరిని హింసించట్లేదు. శబాష్. అయిపోయింది. అలానే మల్లికార్జున గారు, మీరు చట్ట వ్యతిరేకంగా ఏ పనులు చేయకండి, చట్టానికి అనుగుణంగా చేయండి. నొచ్చుకుంటున్నారు అంటే వాళ్ళలో మార్పు రావాలి, మెల్లగా చెప్పండి, గట్టిగా చెప్పకండి, అక్కడి నుంచి వెళ్ళిపోండి ఇంక అంతే. మీ ఇంట్లో వాళ్ళందరికీ దూరం చేసుకుంటారు అంటే మరి మీ ఇంట్లో వాళ్ళు కూడా మీకు దూరం అవుతారు. నాకు అట్లా దూరం అయ్యారు, చాలా దూరం అయ్యారు. అయినన్ కానీ ఇది పద్ధతి, ఇదే పద్ధతిలో ఉంటుంది. అలానే మనం తట్టుకోవాలి. మరి ఒక మార్పు కావాలన్నప్పుడు మనం మారాలి ఫస్ట్, మారితే కానీ ఎదుటి వాళ్ళు మార్పు తీసుకురాలి. కాబట్టి ఎవరేమనుకున్నా సరే మీరు చట్టానికి వ్యతిరేకంగా చేయనంతసేపు మీరు కరెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని చూసి అరే ఇతను చక్కగా మారాడు, తను కావాలనుకుంటున్నాడు, let's be, that's it. మీరు చూడండి, ఇండియాలో చాలామంది మాంసం తినేవాళ్ళు ఉన్నారు. కానీ మేము శనివారం అండి ఈరోజు మాంసం ముట్టమండి, ఈరోజు గురువారం అండి మాంసం ముట్టమండి, ఈరోజు శుక్రవారం అండి సంతోషి మాత వ్రతం అండి మేము మాంసం ముట్టమండి, ఇవాళ సోమవారం అండి శివుడికి నైవేద్యం పెడతామని మేము మాంసం ముట్టమండి, ఇలా చెప్పుకుంటూ ఉంటారు. అలా ఒకరోజు మానిన వాళ్ళు కొన్నిసార్లు రెండు సార్లు మారుతారు, మానేస్తారు. ఇంకో కొంతమంది అయితే వారంలో ఒకే రోజు తింటాం, ఆదివారం తింటామంటారు. అది కూడా లేకుండా మీరు ఉన్నారు, అంతే, తప్పే ఉంది అక్కడ. ఇది గుర్తుపెట్టుకోండి. Try to be as much as possible. మీరు అనుకున్నది చట్ట వ్యతిరేకం కానప్పుడు, వేదానికి అనుకూలమైనప్పుడు అది చక్కగా పాటిస్తూ పోండి. అదండి మల్లికార్జున గారు మీ సమస్యలకి పరిష్కారం ఇది. మీకు శక్తి కావాలంటే ఉదయము సాయంకాలము సంధ్యావందనం చేయండి, చేసి శక్తిని పెంచుకో, ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి. ఓకేనండి, ఉంటాను. ఓ.